ఒక మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. శ్రమలు లేకుండా ఏ వ్యక్తికి కూడా దేవుని కిరీటం దక్కనే దక్కదు. శ్రమలు లేకుండా ఏ వ్యక్తి కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించనే ప్రవేశించడు. ఒక వ్యక్తి క్రైస్తవుడిగా ఉండాలంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఏదో ఒక సందర్భంలో శ్రమ పడుతూనే ఉంటాడు, శ్రమలను అనుభవిస్తూనే ఉంటాడు. ఎవడైనా సరే క్రైస్తవుడని పేరు పెట్టుకుని క్రీస్తు నిమిత్తం శ్రమపడిన ఎడల, క్రీస్తు నిమిత్తం హింసించబడిన ఎడల వాడు ఆ పేరును బట్టి గర్వపడాలని అపోస్తుడైన పేతురు అన్నాడండి. క్రైస్తవుడని పేరు పెట్టుకొని శ్రమలకు భయపడితే, కష్టాలకు భయపడితే మనల్ని చూసి పరలోకం పక్కున నవ్వుకునిద్దండి. మహాశ్రమల్లో నుంచి క్రైస్తవ్యం పుట్టుకొచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ముందే చెప్పాడు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందిస్తారు, మిమ్మల్ని హింసిస్తారు, మీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, మిమ్మల్ని ద్వేషిస్తారు. లోకం మిమ్మల్ని ద్వేషించినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు, మీకంటే ముందు నన్ను ద్వేషించింది అన్న సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. లోకం మిమ్మల్ని హింసించినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు, మాకేదో గొప్ప వింత కలుగుతుంది అని చెప్పేసి మీరు అనుకోవద్దు. మీకంటే ముందు అది నన్ను ఎరగలేదు, నన్ను కూడా హింసించింది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు పదే పదే చెప్పాడండి. ఒక వ్యక్తి పదే పదే శ్రమలను అనుభవిస్తూ ఉన్నాడంటే ఆ శ్రమల వెనక దేవుడు గొప్ప మేలును దాచి ఉంచాడు, ఆ శ్రమల వెనక దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. బైబిల్ గ్రంథంలో దావీదు ఎన్నో శ్రమలు పడిన తర్వాత ఇశ్రాయేలుకి రాజు అయ్యాడండి. యోసేపు ఎన్నో శ్రమలను అనుభవించి ఐగుప్తుకి ప్రధానమంత్రి అయ్యాడు. మోషే ఎన్నో శ్రమలు అనుభవించిన తర్వాత ఇజ్రాయేలుకి నాయకుడయ్యాడు. యోబు ఎన్నో శ్రమలు అనుభవించిన తర్వాత తాను రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అపోస్తలుడైన పౌలు ఎన్నో శ్రమలు అనుభవించి యేసుక్రీస్తు ప్రభు సువార్తను ముందుకు తీసుకెళ్లి దేవుని కొరకు ఎంతో మంది జనాంగాన్ని, అన్య జనాంగాన్ని రక్షించగలిగాడు. యేసుక్రీస్తు ప్రభు ఎన్నో శ్రమలు అనుభవించి మనకు రక్షణను తీసుకొని వచ్చాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, పదే పదే నువ్వు శ్రమ పడుతూ ఉన్నావా? పదే పదే నువ్వు హింసించబడుతూ ఉన్నావా? పదే పదే నువ్వు బాధలు అనుభవిస్తూ ఉన్నావా? అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, నువ్వు చింతపడాల్సిన అవసరం లేనే లేదు. అయితే ఒక్క విషయం మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను హెచ్చించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతే నువ్వు మర్చిపోవద్దు. దేవుడు నిన్ను హెచ్చించడానికి, దేవుడు నిన్ను ఘనపరచడానికి, దేవుడు నీ కొమ్ముని ఎత్తడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడన్న సంగతి మీరు మర్చిపోవద్దు.